స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
సుమారు ఇరవై నెలలు పూర్తవుతుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా స్థానిక సంస్థల పదవీకాలం ముగిసింది. వాస్తవానికి కేసీఆర్ గారి హయాంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా వాళ్ళ పదవికాలం ముగక ముందే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఎలక్షన్స్ స్థానిక సంస్థలకు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉండటం ఎంతో ముఖ్యమో మనందరికీ తెలుసు. వారు ఎలక్షన్లో అలివికాని హామీలు ఇచ్చి వారి గ్యారంటీలు అని డిక్లరేషన్ చేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత అవి ఎలాగైతే సాధ్యం కాదని తెలిసి గత ప్రభుత్వం మీద లేనిపోని నిందలేసి కాలయాపన చేయడం జరుగుతుంది. వారు కొత్తగా ఇస్తున్న పెన్షన్లే కానీ, తులం బంగారమే కానీ, ఇలాంటి అలవిగాని హామీలు అన్నీ కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కటి కూడా ప్రజలకు చేరవేయలేదు. అది పోగా గత ప్రభుత్వం ఏదైతే కరోనా టైంలో కూడా క్రమం తప్పకుండా ఇచ్చిన సంక్షేమ అభివృద్ధి పథకాలను కూడా అన్నిటిని నీరు గారుస్తుంది. అందులో ముఖ్యంగా ఈరోజు కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్ లాంటి చాలా ముఖ్యమైన గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు ఈ ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా గవర్నమెంట్ హాస్పిటల్ తీర్చిదిద్దితే తప్ప జనాలకు న్యాయం జరగదని కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్ ప్రవేశపెట్టి ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ ప్రసవాలు కావాలని ఉద్దేశంతో చాలా గవర్నమెంట్ హాస్పిటల్లో మౌలిక వసతులు కల్పించి ఆ సత్ఫలితాలు సాధించడం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ మెడిసిన్స్ కూడా అందియలేని పరిస్థితి ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో నెలకొల్పోతుంది. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో అయితే గత పదిహేను నెలల నుంచి పారిశుద్ధ కార్మికులు వాళ్ళకి జీతాలు రాక, అక్కడ సెక్రటరీలకు కూడా జీతాలు రాక అప్పులు చేసి కొన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా వాళ్ళకు బిల్స్ రాలేదని చెప్పి ట్రాక్టర్లను కూడా గ్రామ పంచాయతీల కాడ అప్పచెప్పి కీస్ తీసుకొచ్చి ఎంపీడీఓ ఆఫీసులలో ఇవ్వడం జరుగుతుంది. అది మనం ప్రతిరోజు పేపర్ ఇరవై నెలల్లో కూడా ప్రజలలో ఇంత ప్రభ ప్రభుత్వ వ్యతిరేకత వచ్చినా కూడా చీమ కుట్టినట్టు లేకుండా ఇంకా కూడా కేసీఆర్ మీద, కేసీఆర్ ఫ్యామిలీ మీద కేసులు పెట్టి బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళు పాలనను చక్కదిద్ది ప్రజల మెప్పు పొందాలనే ఆలోచన ఇంతవరకు కూడా చేయడం లేదు. దురదృష్టం ఏంటంటే ఈ ఇరవై నెలలలో ఏ ఒక్క పెద్ద పని, కొత్త పని మొదలుపెట్టింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. గత ప్రభుత్వంలో కొన్ని మంచి పనులు చేసి అప్పటి ప్రజాప్రతినిధులు వర్క్ చేస్తే ఇప్పటి వరకు కూడా వాళ్ళ బిల్స్ ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. ఏమనంటే ఆర్థిక ఇబ్బందులని ఒక సాకు చెప్పి వాళ్ళకు అనుకూలం ఉన్న వ్యక్తులకు మాత్రం పర్సంటేజ్ తీసుకొని బిల్లులు శాంక్షన్ చేస్తారు. ఇది చాలా దురదృష్టకరం. ఇలాగే వాళ్ళ పాలన కొనసాగితే రేపు కాంగ్రెస్ కండువా వేసుకొని గ్రామీణ ప్రాంతాల్లో తిరిగే పరిస్థితి కాంగ్రెస్ నాయకులకు ఉండదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే ప్రజలకు అర్థమైపోయింది, ఈ కేసీ మన రేవంత్ రెడ్డి గారి పాలనలో రైతులు ఎంత కోసపడుతుందో చెప్పకనే చెప్ప తెలుస్తుంది. ఫర్టిలైజర్ విషయంలో కానీ, నకిలీ విత్తనాల విషయంలో కానీ, మరీ ముఖ్యంగా మొన్న కరెంటు కోతలు కూడా చాలా పెద్ద మొత్తంలో ఉండి రైతులు కోసపడ్డారు. కేసీఆర్ గారు ఏ ఉద్దేశంతో అయితే రైతులను రాజు చేయాలని, రైతు వ్యవసాయాన్ని పండుగ చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ మన తెలంగాణలో వ్యవసాయం అంటే భయపడే రోజు నుంచి వ్యవసాయమే పండుగ అనే దిశగా ముందుకు తీసుకుపోవడం జరిగింది. కానీ వీళ్ళు కేసీఆర్ కట్టిన రైతు వేదికల్ని సంబరాలు చేసుకుంటున్నారు. కేసీఆర్ గారు నెలకొల్పిన ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు తెచ్చి ఇవాళ భారతదేశంలోనే ఎక్కువ దిగుబడి అంటే వరి పండించే రాష్ట్రంగా తెలంగాణ అని చెప్తున్నారు ఈ పెద్ద మనుషులు. అయ్యా, రెండు వేల పద్నాలుగు కంటే ముందు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ వానకాల పంట దిగుబడి, యాసంగి పంట దిగుబడి ఎంతో ఒక్కసారి పోల్చుకోండి, ఇప్పుడు పోల్చుకోండి. మరి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా సాధ్యమైంది? అంతెందుకు, గత రెండు సంవత్సరాల కింద వరి పంట ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉందో ఒక్కసారి మీరు ఆలోచించరు. ఇది ఎలా సాధ్యమైంది, ఎవరి వల్ల సాధ్యమైంది? మొదట్లో రాహుల్ గాంధీని తీసుకొచ్చి హెలికాప్టర్లు తీసుకొచ్చి రెండు పిల్లర్లు కుంగిపోతే దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి కేసీఆర్ను, కేసీఆర్ ఫ్యామిలీని బదనాం చేద్దామని ఒక ఉద్దేశంతో ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అది అసెంబ్లీ వేదికగా బయట కూడా హరీష్ రావు గారు పూసగుచ్చినట్టు ప్రతిదీ కూడా వివరించి చెప్పడం వల్ల నీకు ఏం చేయాలన్న అర్థం కాక చేతులు ఎత్తేసారు.
ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు, ఇద్దరు కుమ్మక్క అయిపోయింది. కాంగ్రెస్ బీజేపీ రెండో కుమ్మక్క అయిపోయి బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసింది.
ఇలా రేవంత్ రెడ్డి గారి మీద ఓటు నోటు కేసు ఉంది. ఓటు నోటు కేసు సుప్రీంకోర్టులో ఎందుకు పెండింగ్ అయింది? రఘునందన్ రావు గారు ఎందుకు రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నారు? బండి సంజయ్ గారు ఎందుకు మోడీ రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారు? కిషన్ రెడ్డి గారు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అంటే బీజేపీ నాయకులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి రాష్ట్రంలో కానీ కేంద్రంలో సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఇద్దరు కొల్లుడైపోయింది, రెండు జాతీయ పార్టీలు ఒకటైపోయి, అంటే తెలంగాణ కోసం పుట్టినటువంటి పార్టీ తెలంగాణ పార్టీని లేకపోతే కేసీఆర్ కుటుంబాన్ని ఏదో స్ట్రగుల్ చేయాలన్న ఉద్దేశంతో ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ప్రజలకి బాగా తెలుసు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది ప్రజలు ఎక్కడికక్కడ డిబేట్ చేసుకుంటారు, మాట్లాడుకుంటున్నారు. ఏ వ్యాపారం ఓ దుకాణంలో పోయినా మాట్లాడుతున్నారు, ఇంకెక్కడ పోయినా కూడా అప్పటికిప్పటికి బేరీ చేస్తున్నారు. కానీ వీళ్ళు మాత్రం కుట్ర రాజకీయాలు చేస్తున్నారు, కుమ్మక్కు రాజకీయాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ కాపాడుతున్నాడు, నరేంద్ర మోడీ కాపాడుతున్నాడు. ఇద్దరు కుట్ర చేస్తున్నారు, బీజేపీ కాంగ్రెస్ తోటి దొంగలే. వాళ్ళ కుట్ర బట్టబయలు కావాలి. ఎందుకు ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద IT దాడి జరిగింది, ఈడీ దాడి జరిగింది, ఎందుకు బయటకు తీసుకురారు? ఇట్లా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, చాలా మందిని కాపాడుతుంది బీజేపీ పార్టీ. అంటే రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ కంటే ఎక్కువ సపోర్ట్ మోడీ గారిదే ఉన్నది. రాహుల్ గాంధీ గారికి ఎప్పుడో ఈ ముఖ్యమంత్రి పీకేఆర్ అనేటువంటి ఆలోచన ఆయనకుంటే, ఒకవేళ పీకేస్తే మరో షిండే తయారవుతాడు. ఈయన నలభై మంది ఎమ్మెల్యేలు తీసుకొని ఇండిపెండెంట్గా వెళ్ళిపోవడానికి రేవంత్ రెడ్డి రెడీ ఉన్నాడు. కాబట్టి ఇట్లా సోనియా గాంధీ కానీ లేకపోతే రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ కానీ ఏమీ చేసే పరిస్థితి లేదు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారికి ఫుల్ సపోర్ట్ గా బీజేపీ ఉంది. బీజేపీ రేవంత్ రెడ్డి రెండు ఒక్కటే. ఇద్దరు కుట్ర రాజకీయాలు చేస్తారు, రెండు కుమ్మక్క రాజకీయాలు చేస్తారు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.